ఆపన్నహస్తం మిత్ర బృందం ఆత్మీయ సమావేశం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శనివారం ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆపన్నహస్తం మిత్ర బృందం సభ్యుల ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిఐ సైదా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవాభావం ఉండాలని, ఆపన్నహస్తం మిత్ర బృందం చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, చిరు వ్యాపారాలు ప్రతి నెల 200 రూపాయలు జమ చేసుకుని అత్యంత పేదవారికి ప్రతి నెల ఒక సేవా కార్యక్రమం నిర్వహిస్తూ పలువురికి నిదర్శనంగా నిలుస్తున్నారని అన్నారు. ధన్యవాదాలు.
దీంతో పాటుగా ఈ సంవత్సరము 181 ఉన్నారు. దేవుడి దయ నెక్స్ట్ ఇయర్ వరకు ఇదే సమయానికి కనీసం ఒక 500 మెంబర్స్ అందరూ జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. మీరు మాత్రమే కాదు, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు 1+5 అది నా గురించి అనుకోండి. ఈ మంచి కార్యక్రమం ఇందులో ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, మీకు చెప్పబోతున్నాను. నేను నా పర్సనల్ విషయం ఇది, ఈ విషయం ఎవరు చెప్పొద్దు, కానీ చెప్పాలనుకున్న ఉద్దేశం చెప్తున్నాను. 2004 నాకు డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత 2006 పీజీలో జాయిన్ అయ్యాను. ఆ సమయంలో మా బావగారికి యాక్సిడెంట్ అయింది. ఆ సమయంలో వాళ్ళ ఎకనామికల్ పొజిషన్ చాలా ఇబ్బంది అయ్యేది. వారి ఊరికి సంబంధించిన ఒక వ్యక్తి వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత హాస్పిటల్ చాలా ఇబ్బంది, అమౌంట్ చాలా ఖర్చు అయిపోయింది. ఇంటికి వచ్చారు. వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితి చాలా దయనీయమైన పొజిషన్ ఉండేది. ఆ సమయంలో ఆ ఊరికి సంబంధించిన ఒక ఎంప్లాయీ వచ్చి 5,000 రూపాయలు ఇచ్చాడు. ఆ 5,000 రూపాయలు ఆ సమయంలో ఆ కుటుంబానికి ఎంత అవసరమో దానికి చెప్పలేని మాట. అది గుర్తుంటది. మా అల్లుడు కావచ్చు, నేను కావచ్చు, ఆ 5,000 ఇచ్చిన వ్యక్తిని ఇప్పుడు కూడా అతను నాకు చిన్న ఫోన్ కాల్ చేస్తే అవసరమైతే ఆ ఇంటికి వెళ్ళేసి వస్తాను అనే ఆలోచన మనం చెప్పినా చెప్పకపోయినా ఆ రోజు అతను చేసిన ఆయన గుర్తే లేదండి. బట్ ఆ కృతజ్ఞత భావం నాకుంది. ఆ సమయంలో అతను
సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈరోజు మీరు ఈ సభకు విచ్చేయడం మాకు గొప్ప కొంత గర్వకారణంగా ఉంది. అదేవిధంగా నాకు ఒక 5 ఇయర్స్ బ్యాక్ నేను ఇందులో జాయిన్ అయ్యాను. నన్ను ఇందులో జాయిన్ చేసింది మా ఐలా శ్రీకాంత్ గారు. వారికి నా తరఫున పాదాభివందనాలు. ఇందులో జాయిన్ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను కూడా ప్రతి కార్యక్రమానికి మ్యాక్సిమం పోయాను. అన్ని కార్యక్రమాలు విజయవంతం పూర్తి చేశాను. నాకు ఇన్ని కార్యక్రమాల్లో చాలా గొప్పగా అనిపించింది ములుగు జిల్లాలో సీతక్క ఆధ్వర్యంలో వరదలు వచ్చినప్పుడు మా సభ్యులందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి సహాయం చేయడం నా జీవితంలో మర్చిపోను. ఎందుకంటే ఆ రోజు నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయాను. కానీ అక్కడికి వెళ్ళి మా ఊరు విషయంలో వెళ్ళి కట్టలు తెగిపోగా, బ్రిడ్జ్ల మీదకి వెళ్ళి తెగుతాయా కూలిపోతాయా తెలియని బ్రిడ్జ్ల మీదకి వెళ్ళి మా వాళ్ళు సామాన్లు తీసుకొని పోయి ములుగు.